కలలో బీన్స్ కనిపిస్తే అర్థం. బీన్స్ అనేది పెరుగుదల, ఆరోగ్యం, కృషి, ధనం మరియు కొత్త ఆరంభాలుకి సంకేతంగా భావించబడుతుంది. కలలో బీన్స్ కనిపించడం సాధారణంగా మంచి మార్పులు, పెరుగుతున్న అవకాశాలు, ఆరోగ్య లాభం మరియు సంపదకు సూచన. అయితే కలలో బీన్స్ ఎలా కనిపించాయో ఆధారంగా ఫలితం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల యొక్క అర్థం. 1. తాజా పచ్చగా ఉన్న బీన్స్ చూడటం. జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. కృషి చేసిన పనులకు ఫలితం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో శుభవార్తలు వస్తాయి. 2. బీన్స్ తినడం. శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. పాడైన బీన్స్ తినడం. అనారోగ్యం, నష్టం. 3. బీన్స్ పొలం లేదా తోట చూడటం. వ్యాపారం లేదా ఉద్యోగంలో పెద్ద అభివృద్ధి. కొత్త ఆస్తి, ధనం వచ్చే అవకాశం. కష్టపడే వ్యక్తికి గౌరవం పెరుగుతుంది. 4. బీన్స్ కొనడం. ఇంటికి కొత్త సంపద వస్తుంది. సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతుంది. 5. బీన్స్ అమ్మడం. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కష్టానికి సరైన ఫలితం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతి పెరుగుతుంది. 6. పాడైన లేదా ఎండిపోయిన బీన్స్. నిరాశ, ఆర్థిక నష్టం. కుటుంబంలో గొడవలు, కలహాలు, వ్యాధులు రావడం. మీరు చేస్తున్న పనులు ఆలస్యం అవ్వడం. 7. బీన్స్ మొక్కలు తినబడటం లేదా కోయడం. మీరు చేసే పనిలో త్వరలో విజయం. మీ శత్రువులు ఓడిపోతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుభాలు. పచ్చగా, తాజాగా ఉన్న బీన్స్. శుభవార్తలు, ఆరోగ్యం. బీన్స్ తినడం. శక్తి, సంపద పెరుగుతుంది. బీన్స్ పొలం చూడటం. ఆర్థికాభివృద్ధి. బీన్స్ కొనడం. కుటుంబ శాంతి, సంపద. అశుభాలు. పాడైన బీన్స్. వ్యాధులు, నష్టాలు. ఎండిపోయిన బీన్స్. నిరాశ, ఆలస్యం. నేలమీద చెల్లాచెదురుగా ఉన్న బీన్స్. కుటుంబ కలహాలు. ఏం చేయాలి? కుటుంబంలో శాంతి కాపాడండి. పేదలకు పచ్చి బీన్స్ లేదా కూరగాయలు దానం చేయండి. ఇంటి వంటగదిలో శుభ్రతను కాపాడాలి. పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండాలి. ఏం చేయకూడదు? పాడైన కూరగాయలు వాడకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అనవసర గొడవలు చేయకూడదు. కోపం, ద్వేషం పెంచకూడదు. పరిహారాలు. బుధవారం రోజున పేదలకు బీన్స్ లేదా కూరగాయలతో చేసిన వంటకాలు దానం చేయండి.
శుక్రవారం అమ్మవారికి బీన్స్ నైవేద్యం సమర్పించండి. ఇంట్లో బీన్స్ మొక్క నాటండి. దీపం వెలిగించండి. ప్రతిరోజు ఓం శ్రీ మహాలక్ష్మి నమః 108 సార్లు జపించండి. పూజలు. బుధవారం విష్ణుమూర్తికి బీన్స్ సమర్పించడం శుభప్రదం. శుక్రవారం అమ్మవారికి పూజ చేసి నైవేద్యం ఇవ్వాలి. పాడైన బీన్స్ కలలో కనిపిస్తే శాంతి పూజ చేయాలి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? శుభకార్యాలు 7 రోజుల్లో. ఆరోగ్య లాభాలు 7 నుండి 15 రోజుల్లో. ఆర్థికాభివృద్ధి 21 రోజుల్లోపే. పెద్ద సమస్య పరిష్కారం ఒక నెలలోపే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.